vasalamarri అనగానే రాష్ట్రంలో అందరు గుర్తుపడతారు. ఎందుకంటే కేసీఆర్ బాబు క్రియేట్ చేసినటువంటి సినిమా అంతా ఇంత కాదు. వాసాల మర్రిని బంగారు వాసాల మర్రి చేస్తా అని చెప్పేసి ఉన్న వాసాలను ఊడవీకి వనవాసాన్ని వెళ్ళదీసి స్టడీ చేసిండు ఆ ఊరు వాళ్ళందరినీ. కేవలం ఆయన నివాసానికి, ఆయన ఫామ్ హౌస్కు పోవడానికి దారి వెడల్పు చేయడం కోసం పాపం వాళ్ళ ఉన్న వాసాలను వికేసి వాళ్ళు వనవాసం వెళ్ళదీసి స్టడీ చేసి తర్వాత కూల్చేసి ఈ దూరాలు కిందికి ఉన్నాయి కదా ఇల్లు కూలకూడదామని చెప్పేసి కూలగొట్టి ఇవారికి దిక్కు లేదు. ఇన్నేళ్ళ ఆడ వాసాల మర్రే ఇవారికి ఇల్లు కట్టియలేదు కేసీఆర్ బాబు. సో ఇప్పుడు మరి వాళ్ళందరికీ ఆగవ్వ మీకు అందరికీ యాదుకుంది కదా, పక్క కూసబెట్టి భోజనం చేయించిండు. ఆ ఆగవ్వ కూడా ఆగమైపోయింది. ఆమెకి ఇవాళ ఆఖరికి ఇందిరమ్మ ఆవాసమే దిక్కయింది. మొత్తానికైతే ఆగవ్వతో పాటు కేసీఆర్ దత్తత గ్రామం వాసాల మర్రిలో 227 మంది ఇందిరమ్మ ఇండ్లకు ప్రొసీడింగ్స్ వచ్చిరట. కేసీఆర్ బాబు కొలగొట్టిండు, వాళ్ళందరికీ కూడా 227 మందికి ఇందిరమ్మ ఇండ్లు అయితే ప్రొసీడింగ్ అందినాయి. కేసీఆర్ అబద్ధాలతో vasalamarri ఆగమైంది, దత్తత పేరిట మోసం అని చెప్పేసి ఇది మనం ఒకసారి వార్త చూడవచ్చు. సో దీంతో పాటు ఇంకొక అంశం, కేసీఆర్ బాబు దత్తత తీసుకున్న vasalamarri పరిస్థితి గిట్లా ఉంటే కేసీఆర్ జుట్లకెళ్ళి వెళ్ళినటువంటి ఆయన అల్లుడు హరీష్ రావు కూడా ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో కొలుగురు అనే గ్రామాన్ని దత్తత తీసుకుండు. దగ్గరుండి జేసీబీలో కూర్చుండి జేసీబీ ఆపరేట్ చేసి మరి ఆయన చేతులతోటి చాలామంది ఇల్లు కూల్చేసిండు హరీష్ రావు. సో ఇన్నేళ్ళు అవుతుంది ఇంతవరకు ఆ కొలుగురులో ఇంతవరకు ఇల్లే దిక్కులేదు. లక్షల డబుల్ బెడ్రూమ్లు కట్టిరని చెప్పారు కదా, ఎన్కేఎస్ ఖర్చుతోటి ఎవడన్నా ఉంటే కామెంట్ చేయరు, లేదంటే నాతో పాటు రండి నేను కొలుగురు తీసుకుపోతా. ఆడ దత్త తీసుకుంటా అని చెప్పిండా లేదా, ఇండ్లు ఆయన చేతులతో ఆయన ఊలగొట్టిండా లేదా, ఆడ ఇల్లు కట్టిండా లేదా చూపిస్తా. పాప కొడుక పేద బీసీ వ్యక్తి మంగళాయన చచ్చిపోతే టెంట్లు వేసుకొని ఆ సావు దినాలు అన్నీ కూడా ఆ టెంట్ల కిందనే చేయాల్సిన పరిస్థితి. వర్షం పడ్డా గాలి దుమారం లేచినా కూడా ఇండ్లు లేకుండా చేసింది ఎవరు? ఉన్నిళ్ళు కూలగొట్టి పాత ఇల్లు బంగారం వల్ల పెద్ద ఇల్లు ఉండే అంటే లంక వద్ద ఇల్లు ఉండే ఆ ఇల్లును కూలగొట్టి దత్త తీసుకుంటున్నా అని చెప్పేసి ఇల్లు కట్టియాలి ఇది వరకు. అల్లుడేమో అట్లా కొలుగురును నాశనం పట్టించిండు, మామనేమో వాసాల మర్రిని ఏ ఊరు పడితే ఆ ఊరు నాగం చేసిండు. మరి నీ ఊరు గిట్లే చింతమాట గట్లే చేసినావా కేసీఆర్? వాసాల మర్రిలో కూలగొట్టినట్టే కూలగొట్టి అట్లే ఉంచినావా? నీ చింతమాడికలేమో కట్టుతావు, వాసాల మర్రిలేమో నాశనం చేస్తావు. సో ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన అంశం. ఇక్కడ మరి కేసీఆర్ బాబు అట్లా చేసిండు, అల్లుడు హరీష్ రావు ఇట్లా చేసిండు, ఈ కాంగ్రెస్ ఏమో ఇట్లా చేస్తుంది, వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ వస్తుంది. మరి ఇక ఎవరెవరు ఏం పని చేస్తున్నారు అనేది మీరే అభిప్రాయాలు తెలుసుకోండి.